భీమా కోరేగావ్ మహర్ శౌర్య దివస్ విజయ దివస్ సందర్భంగా పామర్రు నియోజకవర్గం కురుమద్దాలి గ్రామంలో మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది మూడు రోజుల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి చాలా ప్రధ ప్రాధాన్యత ఉన్నది. ముగ్గురు ప్రధానంగా మాట్లాడతారు, మీరు ప్రతి అంశాన్ని వినాలి. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. అది మన జీవితాలతో ముడిపడిన కారణాలు. ఇక్కడ సరదాగా మీ అందరినీ మీ సంతోషకరమైన జనవరి ఒకటిని వృధా చేయడానికి ఈ కార్యక్రమం పెట్టలేదు. ఇది మన జీవితాలతో ముడిపడిన అంశాలు. నా ప్రసంగంలో వాటిని మీ ముందుకు తీసుకొస్తా. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మేము వచ్చినప్పుడు ఇక్కడ పెద్దలు, యువకులు శివగారు, అలాగే అనేక మంది పెద్దలు వెంటనే ఒక ఇరవై నిమిషాల్లోనే మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. వాళ్ళందరికీ చప్పట్లు కొట్టారు. మరో మాట మాట్లాడుకోకుండా జనవరి ఒకటి సంబరాలు ఉన్నప్పటికీ సాయంత్రం మేము మీరు ఎప్పుడు వస్తారంటే అప్పుడు మేము సిద్ధంగా ఉంటామన్న ఈ ఊరికి నా ప్రత్యేకమైనటువంటి జైభీం. అది తీసుకుని నేను, రామ్నాథ్, బిఎస్పి అధ్యక్షులు ప్రసాద్ గారు, తమ్ముడు ఎంఎస్ఆర్ అన్న, అలాగే ఇంకా మన నాచార్య గారు, మేమందరం కూర్చుని కాసులన్న దీన్ని విస్తృతంగా మీడియాలో, సోషల్ మీడియాలో పెట్టాం. మీకు భీమా కోరేగావ్ అనేది తెలుసా? ఎంతమందికి తెలుసు? తెలియదు. మన ఊర్లో ఎందుకు పెట్టారు అని మీ అందరికీ అనుమానం ఉంది. అసలు మనదే మనం తెలుసుకోం కదా, ఎక్కడో భీమా కోరేగావ్ ఆ పేరు కూడా మాకు రావటం లేదు చదవటానికి. అదేంటో స్తూపం వేశారు, అంబేద్కర్ అంటే తెలుసు కాబట్టి ఓకే, మిగతా పేరుల్లో ఒక అక్షరం కూడా మనకు తెలియదు కదా, ఇక్కడ ఎందుకు పెట్టుకున్నాం అని అనుకుంటున్నారేమో. అది తెలియజేయటం కోసం వచ్చాం. ఇకపోతే ఈ సభకి కృష్ణా జిల్లాలో ఉన్న అందరినీ రప్పించాం. ఎందుకు రప్పించామంటే ఆ నాయకులు కూడా తెలుసుకోవటం కోసం చెప్పదలుచుకున్నా. తమ్ముడిని ముందుగా పర్మిషన్ తీసుకుని దీని స్ఫూర్తిని పో పోగొట్టదలుచుకోవాలా. ఎందుకంటే మా అందరినీ కలిసివేసిన సంఘటన ఒకటి జరిగింది. దాన్ని ప్రేరణగా తీసుకుని ఆ స్ఫూర్తిని మన జాతిలో నింపడం కోసం కురుమద్దాల్లో సభను పెట్టాం. మీరందరూ చర్చికి వెళ్ళారా?
అమ్మా, నేను మీ బిడ్డని, నేను దొరని కాదు, రాజుని కాదు, ఎవరిని కాదు. నేను మీ రక్తం పంచుకు పుట్టిన మీ బిడ్డని. మీరు ప్రార్థనకి వెళ్ళారా? అందరూ చేయొత్తండి. రెండు పూటలు వెళ్ళారా? రాత్రి, తెల్లవారుజామున, ఉదయం వెళ్ళారా? ఓకే, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకేనా? చర్చిలో ఎన్ని గంటలు కూర్చున్నారు? చర్చి దగ్గర అబద్ధం చెప్పకూడదు. కనీసం మూడు గంటలు కూర్చున్నారా? లేదా రెండు గంటలు కూర్చున్నారా? కూర్చున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ రెండు గంటలు కూర్చున్నావా? కూర్చున్నావా? చేయొత్తండి. కూర్చున్నావా? కూర్చున్నావా? కూర్చుంటాం. ఓకే, కూర్చోవాలి. ఇకపోతే మా మనసులు కలిసివేసిన అంశం ఏంటంటే, మీకు తెలుసా అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లు తీసేస్తున్నారని? అమ్మా, ఇక్కడ ఐదో తరగతి వరకు చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేయొత్తండి ధైర్యంగా, సిగ్గుపడక్కర్లా. Very good. పదో తరగతి వరకు చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే. ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు, పీజీ వరకు, ఇక్కడ కూడా ఎత్తాలి. పీజీ వరకు, పీజీ అంటే ఎంఏ, ఎంఎస్సి, బీటెక్ చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Very good. M Tech, M S C, M B A, M C A. Okay, చాలా తక్కువ మంది చదువుకున్నట్టు అనిపిస్తుంది. ఓకే, నా తల్లిదండ్రులను అడుగుతున్నా, మా పెద్దలను, మీరు పదో తరగతే చదువుకున్నారు అనుకుందాం. మీ పిల్లలు కూడా పదో తరగతే చదువుకోవాలని అనుకుంటారా? అనుకుంటారా? రైట్. డిగ్రీ చదువుకున్నారు అనుకుందాం, డిగ్రీనే చదువుకోవాలని అనుకుంటారా? మనం కూలి పని చేసుకుంటున్నాం, మీ పిల్లలమైన మేము కూలి పని చేసుకోవాలని అనుకుంటారా? ఏమనుకుంటారు చెప్పాలి గట్టిగా. ఎస్. ఆ ఉద్యోగాలు ఎక్కడున్నాయి? ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మనకి ఆ ఉద్యోగాలు ఎవరిచ్చారు? అంబేద్కర్ ఇచ్చారు. అవునా? అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ ఎవరిచ్చారు? ఇప్పుడు వాటిని తీసేసే పని పెట్టుకున్నది. ఊరుకుందావా? ఊరుకుందావా? ఉద్యోగాలు మనకి రాకోకుండా, మీ పిల్లలు మీకన్నా అసలు చదువుకోకుండా రిజర్వేషన్లు తీసేసే కుట్ర దేశవ్యాప్తంగా ప్రారంభమైంది. మచిలీపట్నం ఇరవై ఎనిమిదో తారీఖున ఆ కార్యక్రమానికి ఒక కమిషన్ చైర్మన్ వచ్చారు. ఎంతమందికి తెలుసు ఇక్కడ?
Very good. మిగతా వాళ్ళకి తెలియదు. మీకు తెలియకోకుండానే మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ తన నలుగురు బిడ్డల్ని, తన భార్యని చంపుకుని సాధించినటువంటి రిజర్వేషన్ ని తీసేయడానికి ఈ ప్రభుత్వాలు కుట్ర పన్నితే మేమందరం అఖిల భారత మాల సంఘాల చైర్మన్ దేవి ప్రసాద్ గారు, అధ్యక్షుడు బిఎస్పి ప్రజ్ఞం ప్రసాద్ గారు, ఆ మాల మహానాడు నేనును, తమ్ముడు గోవర్ధన్, అలాగే గుంటూరులో నిన్న ఇచ్చినటువంటి వైస్ చైర్మన్ రామారావు గారు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అలాగే ఇంకా కింద ఉన్నటువంటి మన కోసమే మన జాతి ప్రయోజనాల్ని కాపాడటం కోసం ఆ చైర్మన్ ని కలిసి విన వినతి పత్రాలు ఇచ్చాం. ఎందుకు ఇచ్చామో తెలుసా? చప్పట్లు కొట్టండి. ఎందుకు ఇచ్చామో తెలుసా? మా రిజర్వేషన్లు, మా అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లు తీసివేయొద్దు, మేమింకా అభివృద్ధి చెందలేదు, ఇదిగో మా గుడిసెలు. వాళ్ళు ఏం చెప్తున్నారు? మాలలు బాగా తిని తెగబలిసారని చెప్తున్నారు. ఇక్కడ కూలి పని చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నాం? రెక్కాడితే డొక్కాడని నా మాల కుటుంబాల్ని నాశనం చేసే వాళ్ళకి బుద్ధి చెప్పదలుచుకున్నాం. బుద్ధి చెబుతామా? దానికోసమే ఈ సభ పెట్టాం. దానికోసమే ఈ కుటుంబాలు మీ పిల్లల పిల్లల భవిష్యత్తుని కాపాడటం కోసమే ఈ సభ పెట్టాం. అయితే భీమా కోరేగాం ఎందుకు పెట్టాం? హలో, ఎందుకు పెట్టాం? అసలు ఎవరు ఆ భీమా కోరేగాంలో యుద్ధం చేసిన వాళ్ళు ఇప్పుడు మనకి తెలియాలి. దానికోసం పెట్టాం. ఇక్కడ ఉన్న నాయకులు వచ్చే సంవత్సరం జనవరి ఒకటిన దీనికి రెట్టింపుగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో మీటింగులు పెట్టకపోతే ఈ జాతికి ద్రోహం చేసిన వాళ్ళని నేను చెప్పదలుచుకున్నాను. దాన్ని చూపెట్టడానికి, రేపొద్దున చేపట్టడానికి ఇక్కడికి పిలిపించాం. రాష్ట్రంలో ఉన్న నలుమూలల ఇరవై ఆరు జనవరి ఒకటి ప్రతి ఊరిలో భీమా కోరేగావ్ స్తూపాలు నిర్మించాలి. భీమా కోరేగావ్ శౌర్యాన్ని, దాని ప్రతిభని, దాని ఆత్మగౌరవ ప్రతీకని ప్రతి నియోజకవర్గం, ప్రతి ఊరిలో అంబేద్కర్ విగ్రహం పక్కన సభలు జరగాలి. అది మన చరిత్ర కాబట్టి ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నా. శోభనన్న చెప్పారు. శోభనన్న కన్నా ముందు నేను మాట్లాడి ఉండాల్సింది, అయినప్పటికీ ఆయన మన్నించి నా విషయాలు నేను చెప్పదలుచుకున్నా. మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తాను. మనం అనుకుంటాం కదా మాల మాదిగలు అంటరాని వారని అనుకుంటారా? అంటారు కదా మిగతా వాళ్ళు. అస్పృశ్యులు, వీరు అంటుకుంటే మైలు, కాంటోడు కూడా తెచ్చుకుంటాడు మనకి ఇప్పుడు కూడా. అవునా? వ్యాపారుడు మంచినీళ్ళు వాళ్ళంటే ఇవ్వడం, మన తోటి చదువు సహోదరులైన బీసీలు మనకి మంచినీళ్ళ వాళ్ళంటే ఎవరు? అదే ఒక మన కులం కానీ ఏ కులమైనా మన ఇంటికి వస్తే మనం ఎలా ఇస్తాం మంచినీళ్ళు? శుభ్రంగా కడిగి వాడిని ఇంట్లోకి ఆహ్వానించి మంచినీళ్ళు ఇస్తాం. అలాంటి మంచి గుణం ఉన్న కులం ఈ రాష్ట్రంలో మాల కులం. ఓకే, మరి ఆ కులం ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతుంది? ఎవడు కాపాడుకోవాలి? మనమే కాపాడుకోవాలి. అది ఏం జరిగిందంటే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఎవరు ఈ మహర్లు? అది నేను మీకు చెప్పదలుచుకున్నాను. మహారాష్ట్రలో మన కులమైన మహర్ కులం, ఇందాక శోభనన్న చెప్పారు కదా, మనం నడవాలంటే పన్నెండు వచ్చినాక అని కాదు, పన్నెండింటి వరకు ఆ ఊర్లో ఉన్న భూస్వాములు, వ్యాపారస్తులు అన్ని పనులు ముగించుకుని ఇళ్లల్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు మనం బయటికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? మనం ఉమ్మితే ఆ ఉమ్మి బయటపడితే మైలవుతుందని మూతికి ముంత కట్టుకుని వెనక తాటాకు కట్టుకుని, ఎందుకు వెనక తాటాకు కట్టుకోవాలి? మనం నడిస్తే మైలవుతుందని, ఆ నడిచిన దాని మీద వాడు నడవకూడదని. ఇలాంటి దౌర్భాగ్యమైన ఒక రా సామాజిక రుగ్మత పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఉన్నది. అప్పుడు ఏం జరిగింది? అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పాలిస్తున్నారు. ఆనాడు పేష్వాలనే బ్రాహ్మణులు ఆ ప్రాంతంలో రాజులుగా ఉన్నారు. ఆ పేష్వా సామ్రాజ్యాన్ని బ్రిటిష్ సామ్రాజ్యం ఓడించలేదు. మొత్తం అన్ని రాష్ట్రాలు అన్ని రాజ్యాల్ని ఓడిస్తా వస్తుంది. ఇక్కడికి వచ్చారు పేష్వాలను ఓడించడానికి. వచ్చి మహర్ అనే ఒక రెజిమెంట్, మానవుల రెజిమెంట్ ఉంది, మానవులకి ఒక మిలిటరీ వింగ్ ఉంది, ఒక శాఖ ఉంది. వాళ్ళని అడిగింది, మీరు ఈ దేశంలో మిమ్మల్ని మీ రాజులు హీనంగా చూస్తున్నారు కదా, అంటరాని వారుగా చూస్తున్నారు కదా, ఊరికి దూరంగా పెట్టారు కదా, మీరు నడవాలంటే ఈ ఈ పద్ధతులు పాటిస్తున్నారు కదా, మరి మీరు మాతో కలిస్తే మీకు విముక్తి ఇస్తాం, మిమ్మల్ని రాజులు చేస్తాం, మీరు గొప్ప వాళ్ళుగా చూస్తాం, మరి మీరు మాతో కలవండి అని మన వాళ్ళని అడిగారు. అడిగితే మన వాళ్ళు ఏమన్నారు తెలుసా? పద్దెనిమిది వందల పద్దెనిమిదిలోనే కాదు, ఇప్పుడు కూడా అదే అంటారు మన వాళ్ళు. అది ఏమంటారంటే, మన వాళ్ళు అప్పుడు వెంటనే పేష్వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. పేష్వాళ్ళు ఎవరు? భారతీయులు, బ్రాహ్మణులు. మనమెవరమే? మనం కూడా భారతీయులమే. అమ్మా గుర్తు వినపడుతుందా? మనం కూడా భారతీయులమే. అడిగింది ఎవరు?
బ్రిటిష్ వాళ్ళు వింటున్నారా? బ్రిటిష్ వాళ్ళు వచ్చి అడిగారు, బ్రాహ్మణుల మీద, భారతీయ బ్రాహ్మణుల మీద యుద్ధం చేయబోతున్నాం, మీరు వాళ్ళ చేత హీనంగా చూడబడుతున్నారు, హింసింపబడుతున్నారు, అస్పృశ్యత, అంటరానితనం, సామాజిక రుగ్మతలన్నీ మీ నెత్తిన పెట్టారు, కాబట్టి మీ మీరు మాతో కలవండి అన్నప్పుడు వీళ్ళు వెళ్ళి కాదు కాదని మన వాళ్ళు సమావేశం పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు మిమ్మల్ని ఓడించడానికి, మీ మీద యుద్ధం చేయడానికి మా సహకారం అడిగారు అని పేష్వారాజులకి అది చెప్తే వాళ్ళు ఏమన్నారో తెలుసా? అది మన వీరత్వం, అక్కడి నుంచి పుట్టింది కసి. వాళ్ళు ఏమన్నారంటే, హే ఛీ, మీరు అంటారు, మీరు మా తరపున యుద్ధం చేస్తారా, పోండి అని అన్నారు. అప్పుడు వాళ్ళు మన వాళ్ళు బయటకు వచ్చారు. మనము మన దేశం కోసం దేశభక్తిగా మనం మన వాళ్ళని కాపాడాలని, వాళ్ళు బ్రాహ్మణులైనా మనల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళ కోసం మనమే అడిగితే వాళ్ళు మనల్ని ఇప్పుడు కూడా హీనంగా చూస్తారా, వీళ్ళు ఎవరు ఏందో చూసుకుందామని వచ్చి బ్రిటిష్ వాళ్ళకి మేము ఓకే యుద్ధానికి అని చెప్పారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే సరే అని సంకేతం ఇచ్చి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి భయం వేసింది. ఇరవై ఎనిమిది వేల మందిని చూసి ఒక్కసారిగా భయపడి ఆ యుద్ధ సైన్యాధ్యక్షుడు, బ్రిటిష్ సైన్యాధ్యక్షుడు వాడు ఏమన్నాడంటే, వద్దొద్దు, మనకు ఒక సామెత ఉంది, బ బతుకుంటే ఎస్ బతుకుంటే బలసాకు తినొచ్చు, వద్దొద్దు మనం వెనక్కి వెళ్ళిపోదాం, వద్దు ఐదు వందల మంది వీళ్ళు వీళ్ళని నమ్ముకోకూడదు, మనకొద్దు అని అన్నారు. అప్పుడు సిద్ధనాగుడని మన సైన్యాధ్యక్షుడు మన వాళ్ళందరూ ఏ ఉండండిరా మేమేంటో తెలుస్తాం అని రండి అని యుద్ధానికి తీసుకెళ్ళి ఐదు వందల మంది మాల యుద్ధ వీరులు ఇరవై ఎనిమిది వేల మందిని ఓచకోతకు వచ్చినటువంటి చరిత్ర ఈ భీమా కోరేగావ్ చరిత్ర. ఏ చరిత్రది? ఐదు వందల మంది మాలలు ఇరవై ఎనిమిది వేల మంది పేష్వాలని బ్రాహ్మణుల్ని ఓచకోతకు వచ్చినటువంటి చరిత్ర అది మాలల చరిత్ర. ఏంటి ఏంటి మాలల వీరత్వం. దా అందుకే ఈ రోజున అడుగడుగున ఈ మాలలు ఏకమైతే ఈ రాష్ట్రాలు కూలిపోతే, ఈ రాజ్యాలు కూలిపోతాయి అని పద్దెనిమిది వందల పద్దెనిమిది నుంచి నేటి వరకు మనల్ని పొడుస్తూనే విడ విడదీస్తూనే గ్రూపులుగా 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 విడదీస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ చరిత్ర తెలుసు, మనకి చరిత్ర తెలీదు. మనకి చరిత్ర తెలిస్తే మనం వీరులమే. వీర వంశానికి చెందినోడే బాబాసాహెబ్ అంబేద్కర్. మహర్ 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 రెజిమెంట్ నుంచి పుట్టుకొచ్చిన మహనీయుడే బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ని కోట్ల మంది ఎవడన్నా ఏమైనా పీకేడా? ఎవడన్నా ఏమైనా చేయగలిగాడా? మిస్టర్ గాంధీ అన్నా వాడికి దమ్ము కూడా చాలా. అవునా? గాంధీని ఎవడన్నా మిస్టర్ గాంధీ అన్నాడా? అది ఈ జాతి చరిత్ర. ఇది మనం తెలుసుకోవాలవుతా. మీకు సంతోషంగా ఉందా? మీకు ధైర్యంగా ఉందా? దీనితో రాబోయే రోజుల్లో పోరాడాలి. మనం బానిసలుగా ఉండకూడదు. ఇది బానిస కులం కాదు, ఇది బానిస కులం కాదు. చెప్పాలి, బానిస కులం, బానిస కులం, వీరుల కులం. ఇది మాల అంటే వీరుల కులం. భీమా కోరేగావ్లో చరిత్ర సృష్టించిన కులం. విజయ దివస్ ఇది అమరుల స్తూపాలు కాదు, కమ్యూనిస్టులాగా. నా నా కురుమద్దాలి కమ్యూనిస్టు సోదరులు మన్నించాలి. ఇది వీరుల స్తూపం కాదు, ఇది అమరులు, ఇది మృత వీరుల స్తూపం కాదు, విజయుల స్తూపం, కొరేగావ్ స్తూపం, విజయ పతాకాన్ని ఎగిరేసిన స్తూపం. సాధ్యమవుతుందా? ఐదు వందల మంది ఇరవై ఎనిమిది వేల మందిని చంపడం మరలా సాధ్యమైంది. పలనాడులో కారంపూడిలో కన్నమనీడు ఖడ్గానికి ఇటు ఎనిమిది మంది ఇటు ఎనిమిది మంది వేల కోత కోసుకుని బ్రహ్మనాయుడు రాజులో అది జరిగింది. మరలా ఆనాడు మహర్ భీమా కోరేగాంలో జరిగింది, మరలా కారంపూడిలో జరిగింది. అది మాలల నాయకత్వంలో, మాలల యుద్ధంలోనే నేను చెప్పదలుచుకున్నాను. మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మన బిడ్డలకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ తీసేస్తున్నారు. ఎందుకు ఇది లింకు? మరి ఏం చేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్? మనం జనవరి ఒకటి వస్తే ఎక్కడికి వెళ్తాం? నాకు తెలిసి నేను కూడా క్రైస్తవ బిడ్డగానే వచ్చాను కాబట్టి మనకి ఎన్ని కష్టాలున్నా, డబ్బులున్నా లేకపోయినా సంవత్సరంలో రెండు రోజులు చాలా సంతోషంగా ఉంటాం. అది ఒకటి డిసెంబర్ ఇరవై ఐదు, జనవరి ఒకటి, అవునా కదా? డబ్బులున్నా లేకపోయినా ఆ రెండు రోజులు మన సంతోషానికి అసలు అవధులే ఉండవు. మళ్ళా తర్వాత రోజు మామూలే. కానీ డాక్టర్ అంబేద్కర్ జనవరి ఒకటిన వాళ్ళ పూర్వీకులు, మన పూర్వీకుల విజయాన్ని పరిశీలిస్తూ, ఆలోచిస్తూ, ఆకాంక్షిస్తూ ఆ భీమా కోరేగావ్ నది ఒడ్డుకెళ్ళి ఆ స్తూపం దగ్గర నిట్టూర్పులు ఇచ్చారు, ఏడ్చారు. ఎంతటి వీరుల బిడ్డలం మేము ఈ రోజున ఇలా ఉన్నాం.
అంబేద్కర్ జనవరి ఒకటిన ప్రతిరోజు ప్రతి జనవరి ఒకటిన ఆ స్తూపం దగ్గరికి వెళ్ళారు. మరి మనం ఎప్పుడన్నా ఈ చరిత్ర తెలుసుకున్నామా? మనం ఎప్పుడన్నా దీని గురించి ఆలోచన చేసుకున్నావా? ఇకపై చేసుకుందామా? ఇకపై చేసుకుందామా? చేసుకుందాం. ప్రతి జనవరికి ఉదయం చర్చికి వెళ్ళండి, సాయంత్రం ఒక ఐ ఒక అరగంట సేపే పెట్టుకోండి. అరగంట సేపు భీమా కోరేగావ్ గురించి ఎవరొక పెద్దను పిలిపించుకుని మాట్లాడి ఆ విజయోత్సవ సభని ప్రతి పల్లెలో జరుపుకోవడం కోసమే ఈ సభని ఈ రాష్ట్రానికి తెలియజేయడం కోసం పెట్టాం. మనం ఎవరి సభలు నిర్వహించుకుంటాం? మనల్ని ఎవడైతే నాశనం చేస్తాడో, మనల్ని ఎవడైతే చంపుతాడో, మన హక్కులు ఎవడైతే తీసేస్తాడో వాడి విజయోత్సవ ర్యాలీలు చేస్తాం. అవునా కదా? అవును. సిగ్గుపడద్దు. నేను మీ బ్లడ్, మీ రక్తాన్ని, నాకు తెలీదా మనం ఏం చేస్తున్నాము? కాబట్టి అన్నలారా, ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ని ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఎందుకు తీసేయకూడదని అడుగుతుంది. ఒక అటెండర్ పోస్ట్ నువ్వు పొందితే వాడి కుటుంబానికి తర్వాత ఎందుకు ఉద్యోగం ఇవ్వాలి అని అడుగుతుంది. ఒక అటెండర్ ఉద్యోగం రాగానే మన వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు బాగుపడిపోయినట్టేనా? చూడాలి, మరి దీని మీద పోరాటం చేయాలి. అలాగే ఇదే అంశం మీద అన్ని కుల సంఘాలని ఒక ఐక్యపరిచి మాల సంఘాల అఖిల భారత మాల సంఘాల జేఏసీగా పెట్టి చైర్మన్గా మనందరికీ తెలిసిన ఉప్పులేటి దేవి ప్రసాద్ గారు రిటైర్డ్ ఐఆర్ఎస్ని పెట్టి గుంటూరులో అలోమాల చలో గుంటూరు అని ఇచ్చాం. ఈ ఊరు నుంచి చాలా మంది వచ్చారు, వాళ్ళందరికీ జై భీమ్. రాబోయే ఉద్యమాల్లో కూడా ఇంటికి రెండు వందల రూపాయలు వేసుకుని రావాలి. ఇది తెలుగుదేశాల సభ చెప్పాలి, వైసీపీ సభల, కాంగ్రెస్ సభల, మన పిల్లల కోసం సాగుతున్న సభలు. ఎవరు డబ్బులు ఇస్తారు? ఎవరిస్తారు? మనమే ఇచ్చుకోవాలి. ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోవద్దు. అడుక్కునే దగ్గర మీటింగులకి రావద్దు. మన దగ్గర డబ్బులుంటే వెళదాం, లేకపోతే ఇంటికాడ ఉండి బాధపడండి, నా కులానికి హక్కు పోతుందని. కానీ ఏ పార్టీ దగ్గరికి వెళ్ళి పోవద్దు. రాజకీయ పార్టీలుగా మీ ఓట్లు వచ్చినప్పుడు దాని దగ్గర ఉండండి, కానీ మన సభలకి ఏ పార్టీల దగ్గరికి పోవద్దు. అప్పుడు మాత్రమే మీ ఆత్మగౌరవం నిలబడుతుంది. భీమా కోరేగావ్లో ఆ అస్పృశ్యత అంటరాంతనం ఏసడింపులకి వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఆత్మగౌరవాన్ని ఆకాశంలో నిలబెడితే ఆ ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోవాలా వద్దా?
కాపాడుకోవాలా వద్దా? అది కాపాడుకోవటానికే ఇరవై నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఒక లెక్క, రెండు వేల ఇరవై ఐదు ఒక లెక్క అని మేము తేల్చుకున్నాం. ఇక తేల్చదలుచుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు సమర్థులు మౌనంగా ఉంటే అసమర్థులు రాజ్యం వెళ్తారని చెప్పాడు. అలాగే మనల్ని మనం సంస్కరించుకోకుండా సమాజాన్ని సంస్కరిస్తామంటే అది సాధ్యపడే అంశం కాదని చెప్పడం జరిగింది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ కోల్పోయిన హక్కుల్ని తిరిగి పొందాలంటే నిరంతర పోరాటమే శరణ్యం అన్నాడు. అనంతమైన త్యాగాలు చేయమన్నాడు. త్యాగం అంటే నేను ఇందాక చెప్పింది, ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకో, లేకపోతే ఇంట్లో ఉండండి, అన్నా నువ్వు వెళ్ళండి నా దగ్గర లేవని చెప్పండి, పర్వాలేదు. కానీ ఒక దగ్గర తెచ్చుకుని మీటింగ్కి వెళ్తే మన మీటింగ్కి వెళ్ళకూడదు, వాళ్ళ మీటింగ్కి వెళ్ళండి, ఇంకో మీటింగ్కి వెళ్ళండి వాళ్ళ డబ్బుల దగ్గర. మన మీటింగ్లకి మన డబ్బులతోనే ఒకరోజు పనికి వెళ్ళి రెండు వందలు ఐదు వందలు తెచ్చుకుని ఈ రోజున ఏడు వందల రూపాయలు కూలి లేని పని ఉన్నదా? ఏడు వందలు మినిమం, వెయ్యి రూపాయలు అదనం, అవునా కదా? మన వాళ్ళు వీరులు, మన వాళ్ళు పనిని ఊరికిన ఊదేస్తారు, అసలు చాలదు పని మన వాళ్ళకి, అవునా కదా? మగతా తీసుకున్నారంటే పది మంది మహిళలు రెండు ఎకరాలు కోసేసిన చరిత్ర మాల కులానికి ఉంది. పది మంది ఐదుగురు రెండు ఎకరాలు కట్టా చేసిన చరిత్ర మన మానవులకు ఉంది, అవునా కదా? ఎవరైనా వేయగలరా? అది మన దమ్ము, అది మన శక్తి సామర్థ్యాలు. కాబట్టి ఆత్మగౌరవాన్ని నిలుపుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. కాబట్టి నా తల్లులారా, ఈ పోరాటం ఎందుకు చేస్తున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కరు దేనికోసమైతే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ చేతిలో ఏముంది? ఏముంది? మీరు రెండు బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. ఎంత జ్ఞానవంతులు ఉండాలి? రెండు బొమ్మలు ఉంటే రెట్టింపు విజ్ఞానవంతులు విద్యావంతులు ఉండాలి, అవునా కదా? కాకపోయినా ఈ రోజు నుంచి అలా తయారు కండి. రాజ్యాంగం ఉంటుంది. రాజ్యాంగం ద్వారా మన ప్రజలకి ప్రత్యేకమైన హక్కులు ఇచ్చారు. హక్కులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి వల్ల, అంతకు ముందున్న ముఖ్యమంత్రి వల్ల, అంతకు ముందున్న ముఖ్యమంత్రి వల్ల, ఈ రాష్ట్రానికి వచ్చిన ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వాల, ఈ దేశానికి వచ్చిన ఏ ప్రధానమంత్రి కూడా ఇవ్వాల. ఎవరిచ్చారు? అంబేద్కర్ ఇచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే నిర్మితమైన మన హక్కులు ఈ దేశంలో ఎవరికి కాల, ఎస్సీ ఎస్టీలకు మాత్రమే బ్రిటిష్ కాలంలోనే మనకి హక్కులు నిర్మితమైనాయి. వాటిని కాపాడుకోలేకపోతే అంబేద్కర్ పుట్టడు, మనం చనిపోము. నేను ఒక రాజకీయ పార్టీని పెట్టాను.
ఆంధ్ర బహుజన సమితి అని. మాలల నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఎందుకు పెట్టకూడదని. ఇక్కడే మనం మన పక్కనే ఉన్న నిమ్మకూరు నుంచి ఎన్టీ రామారావు బిఏ చదివినాడు పార్టీ పెడితే, మీ బిడ్డ అయిన రమేష్ ఎంఏ ఎల్ఎల్బి చదివి పార్టీ పెట్టకూడదా అని నేను కూడా పార్టీ పెట్టాను. రాజశేఖర రెడ్డి కొడుకు ఏం చదివాడో తెలియదు, అతను వైసీపీ పార్టీ పెట్టాడు. అలాగే పవన్ కళ్యాణ్ ఏం చదివాడో తెలియదు, అతను పార్టీ పెట్టాడు. మరి మీ బిడ్డలు ఈ రోజున ఇంటికి ఒక గ్రాడ్యుయేషన్, ఇంటికి ఒక పీజీ ఉంది తెలుసా మీకు? ఇంట్లో ఎంఏ, ఎంఎస్సి, ఎంపీ, ఎంబీఏ, డాక్టరేట్లు ఈ రోజున ఈ రాష్ట్రంలో అత్యధిక విద్యాధికుల కులం ఎవరంటే మాల కులం. అదే ఇప్పుడు అందరి బాధ. అయితే రాజకీయ పార్టీని కూడా పక్కన పెట్టి రాజ్యం వస్తుందా రాదో అనవసరం, అది ముందు కాదు. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ని కోల్పోతే, హక్కులు కోల్పోతే వాటిని తిరిగి పొందలేము. ఇవన్నీ పక్కన పెట్టాల్సిందే అనేసి వాటన్నిటిని పక్కన పెట్టి రోజుకొక ఊరు మా మా తల్లుల కోసం, మా తల్లుల కష్టార్జితాన్ని వృధా చేయకూడదని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ బిడ్డల బిడ్డల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నట్టు విద్యావంతులుగా, లే పాలితుల నుండి పాలకులుగా మార్చేటటువంటి ఉద్యమాన్ని ఈ రాష్ట్రంలో జరుపుతున్నాం. మీరందరూ భాగస్వాములు కండి. మనం వీరుల వంశం. అందుకే ఈ వీరత్వం ఎక్కడి నుంచి వచ్చిందంటే భీమా కోరేగావ్ నుంచి వచ్చిందని తెలియజేయడానికి. ఆ భీమా కోరేగావ్ యుద్ధంలో ఇరవై ఎనిమిది వేల మందిని చంపిన వీరులు ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళ వీర వంశం నుంచి వచ్చినాడే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి వచ్చిన వాళ్ళమే మనం మాలలు అనేసి తెలియజేస్తూ ఈ వీరత్వాన్ని తీసుకుని రాబోయే రోజుల్లో మనకి జరిగే అన్యాయాల మీద మీ బిడ్డలు ఎవరు పిలిపించినా ఖచ్చితంగా కదిలి ఇది మా హక్కు, మనం ఎవడక్కుని కాజేయటంలా, ఎవడక్కుని దోచుకోవటంలా, మనం దొంగలం కాదు వీరులం, మనం దొంగలం కాదు వీరులం. చంద్రబాబు ఒక మాట చెప్తా, మందకృష్ణ గురించి ఒక మాట చెప్తా. మీరు ఎంతమంది తోలు బొమ్మలు చూశారు? చూసారు ఎప్పుడైనా? ఒక తెల్లటి తెర కడతారు, దాని వెనక ఒక బొమ్మ పెడతారు, ఆ బొమ్మను ఆడిస్తూ ఉంటారు. అలాగే మందకృష్ణ అన్న, మా అన్న ఒక కీలు బొమ్మ, దాన్ని ఆడిస్తేనే ఆడుతుంది. ఈ రోజు చంద్రబాబు ఆడిస్తాడు, రేపు మోడీ ఆడిస్తాడు, రేపు రమేష్ కూడా ఆడిస్తాడు. కానీ మాలలు కీలు బొమ్మలు కాదు, మాలలు కీలు బొమ్మలు కాదు. ఎవడాడిస్తే ఆడికి ఆటలాడటానికి ఇది ఆట బొమ్మ కాదు, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అనేసి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్. జై భీమ్.